నా పేరు మాణిక్యం, దండకారణ్య ఉద్యోగ సమితి కేంద్ర కమిటీ సభ్యుడిని. మరి ఈరోజు గురుకుల కళాశాల పాఠశాలల ఉపాధ్యాయులు, అధ్యాపకులు సుమారుగా 8 రోజుల నుండి తమ న్యాయమైనటువంటి డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పేసి చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షకు మేము సంపూర్ణమైనటువంటి సంఘీభావం తెలుపుతున్నాం. అయితే మరి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మా విన్నపం ఏమిటంటే, మరి ఒకరు అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు మరొక మాట చేస్తూ సుమారు ఒక దశాబ్దాల కాలం పాటు కాలయాపన చేస్తున్నారు ఈ పాలకులు. మరి ఇది చాలా తీవ్రమైనటువంటి సమస్య. గురుకులం అంటే మరి విద్యను, మంచి విద్యను మరి అందించడానికి ఒక మారుపేరు లాంటిది గురుకులం. ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక ఉపాధ్యాయులకు మరి 10,000, 12,000, 15,000 రూపాయలతో మరి జీతాలు ఇస్తూ సుమారుగా 12 గంటల పాటు వాళ్ళకి మరి పని చేయిస్తూ శ్రమదోపిడీ చేయడం అనేటటువంటిది ఇది నేరం. ఇది చాలా నేరమైనటువంటి చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి మరి తెలుగుదేశం ప్రభుత్వం, దయచేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం, ఈ సమస్యను మరి వెంటనే మీరు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సమానమైనటువంటి పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మరొక విషయం ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. గిరిజన ప్రాంతంలో మరి గిరిజనులకు మరి ఇబ్బంది కలిగించేటటువంటిది, చట్టం నష్టం కలిగించేటటువంటి ఏ జీవోనైనా ఏ చట్టాన్నైనా మరి చాలా అత్యుత్సాహంతో మరి అమలు చేసేటటువంటి కేంద్ర రాష్ట్ర పాలకులు, ప్రభుత్వాలు ఈవేళ తమ న్యాయమైనటువంటి డిమాండ్స్ను అమలు చేయడంలో మరి ఎందుకు వెనుకంజ వేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. చాలా దారుణం. ఒక కిల్లి కొట్టు యజమాని నెలకు 30-40 వేలు సంపాదిస్తారు, ఒక ఆటో డ్రైవర్ 30-40 వేలు సంపాదిస్తారు. అంతేందుకు ఈవేళ మరి పాఠశాలలో పనిచేస్తున్నటువంటి సిఆర్టీలు 30,000 నుండి 40,000 జీతాలు ఈవేళ ప్రభుత్వం చెల్లిస్తుంది. అలాంటిది మరి గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు కేవలం 18,000 రూపాయలు ఇస్తూ సరిపెట్టడం, అలాగే మరి పీఈటీలుగా చేస్తున్నటువంటి వాళ్ళను 8,000, 9,000 రూపాయలతో మరి ఇచ్చి వాళ్ళ చేతులు దులుపుకోవడం అనేటటువంటిది ఇది చాలా చట్టరీత్యా నేరం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. ఇప్పుడే మన ఎమ్మెల్సీ గారు గుర్తు చేసినట్టుగానే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కూడా వీళ్ళకి న్యాయమైనటువంటి విధానంతో మరి వాళ్ళకు వేతనాలు చెల్లించకపోవడం అనేది చాలా దారుణం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. భారతదేశ జీడిపిలో మరి 100కి 80% సంపద జాతీయ జీడిపిలో మరి వెళ్తుంది, ఆదివాసీ ప్రాంతం నుండి వెళ్తుంది. అలాంటిది మరి ఈ ఆదివాసీ ప్రాంతంలో 100కి 80% ఈవేళ ఈ రోజు దాకా కూడా నిరుపేదలుగా ఉండడం అనేటటువంటిది చాలా తీవ్రంగా మేము భావిస్తున్నాం. అందుకనే మరి పాలకులు కళ్ళు తెరవాలి. ఇంత జరుగుతూ ఉన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి మరి అధికార యంత్రాంగం ఇవాళ కూడా మరి సుమారుగా 8 రోజులైనా సరే ఎవరు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకే తక్షణమే అధికార యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, అలాగే మా ప్రజాప్రతినిధులు ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడ్డారో, ప్రజల కోసం ఎవరైతే ఎన్నుకోబడ్డారో దయచేసి మీరు నోరు విప్పండి. మీరు ప్రభుత్వానికి ఈ సమస్యను తీసుకెళ్లి సత్వరమే పరిష్కారం చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి మేము తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా వెంటనే మేము తెలియజేస్తూ వెంటనే మరి డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. Thank you.